హలో హాయ్ నమస్తే, welcome to SASTV. నేను మీరు మనమైతే ఇప్పుడు విఆర్సి సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. క్లాక్ టవర్ పక్కనే, జస్ట్ ఫర్ you పక్కన 3 షాప్స్ పక్కనే ఉన్నాం, చిన్ని పెట్ స్టోర్. ఇక్కడైతే బర్డ్స్, డాగ్స్, క్యాట్స్ ప్రతి ఒక్కటి A to Z ఇక్కడ ఉంటది. ఒక్క నేలలో తిరిగే జంతువులు తప్ప, నేలలో తిరిగే తప్ప రోడ్డు మీద పాకేవి ఎగిరేవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడ మర్చిపోయా ఫుడ్ కూడా ఉంటదంట. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం, మీకు మొత్తం ఎలా ఉందని మొత్తం చూపిస్తారు. రండి, అన్నతో కూడా మాట్లాడదాం, డిస్కౌంట్ కూడా. వచ్చేయండి వచ్చి లోపల రండి. అదయా మనం అయితే చిన్ని పెస్టో దగ్గర ఉన్నాం. ఇప్పుడు విజువల్స్ అన్ని తీసేసాం కాబట్టి మన నవీన్ అన్న దగ్గరికి అయితే వెళ్దాం. నవీన్ అన్న ఇందాక దాముకుంటున్నాడు. అది ఇప్పుడు కూడా చేతులు ఏదో పట్టుకున్నావా?
ఇగువానా.
అదేలే, మనకి దీనికి నాకు నీకు ఒక అనుబంధం ఉంది కాదన్నా.
ఆ రోజు డాగ్ షో రోజు. అవునవును. ఆ!
దీని కట్ట దీన్ని ఇచ్చేవా ఎవరికే?
ఇచ్చేదేంలే, ఇది నా పెట్ ఇది. ఒక డాగ్ని ఎట్లా పెంచుకుంటున్నారో దీన్ని కూడా అట్లాగే నేను పెంచుకుంటున్నా అంతే.
ఆహా, ఇది నీకే
ఇది నాకే. ఇలాంటిది కావాలని తెప్పించి ఇస్తా, అంతేగాని దీన్ని ఇవ్వను.
అంతే అంట. దీన్ని ఇవ్వా?
ఉమ్.
సర్లే, అట్ట వీడియోకైనా మనకి బాగా కలిసి వస్తుంది కాబట్టి దీన్ని ఎట్టే ఉంచు.
ఆ,
మన షాప్ విషయానికి వస్తే మొన్న మనం విఆర్సీలో చూసాం, అన్ని బ్రీడ్స్ కానీ డాగ్స్లో చూసాం, మొత్తం చూసాం.
అవును, డాగ్ షో.
ఇక్కడ మనం అయితే ఇప్పుడు పర్టికులర్గా చిన్ని పెస్టోర్లు అయితే ఉన్నాం.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చిన్ని పెస్టోర్ పేరట్ట
Chinni Pet Store అంటే నా డాగ్ ఫస్ట్ పెట్ నేమ్ అది, చిన్ని అనేది జర్మన్ షెపర్డ్. దాని తర్వాత నుంచి అక్కడి నుంచి అదే పెట్ నేమ్ షాప్కి పెట్టాను. అక్కడి నుంచి ఇది అంతే.
అవి బ్రాంచెస్ లాగా వెళ్ళిపోయా
ఇప్పుడు 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకొకటి third branch ready to open very soon.
కాదన్నా? ఇప్పుడు ఉందా కుక్క, ఆ డాగ్ ఉందా?
ఏది ఎప్పుడో నా చిన్నప్పుడు అంటే ఇప్పుడు దాకా ఉంటుందా? ఆ?
ఆహా, అది నీకు ఆ జ్ఞాపకార్థంగా మనకి అన్ని షాపులు పెట్టేసాం.
అంతే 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 అంతే.
కనీసం చింటూ ఏదో పెట్టుకోవచ్చు, నా పేరైనా ఉండేది
చింటూ గింటూ అని పెడితే చాలా డబల్ మీనింగ్ డైలాగ్స్ వస్తాయి.
చింటూ చింటూ అని వస్తుందా?
వద్దులే మనకు, అదే బాగుంది.
సరే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ దో చిన్ని పెస్టోర్ అనేది ఇప్పుడు nellore లో చాలా బాగా వైరల్ అవుతుంది.
ఉమ్. ఆ,
ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మీరు బాగా ఇది పెట్టినట్టున్నారా, హంటింగ్ లాంటిది ఏదో అదే.
అవును, ప్రతి సాటర్డే ఏంటి అంటే డాగ్ కానీ, క్యాట్ కానీ, బర్డ్స్ కానీ, పిజియన్స్ కానీ ఏదో ఒకటి కస్టమర్కి మన ఫాలోవర్స్కి, ఇన్స్టాలో ఫాలోవర్స్ ఎవరైతే మనం ఫాలో చేస్తున్నారో వాళ్ళకి హంట్ ఇస్తున్నాం. లేదు ఇక్కడ nellore లో ఉన్నంత వరకు. బయట వాళ్ళకి ఏం చేస్తున్నాము అంటే ఆన్లైన్ హంట్ పెడుతున్నాం. ఆన్లైన్లో వాళ్ళు బెస్ట్ రివ్యూ ఇస్తే, బెస్ట్ కామెంట్ ఇస్తే వాళ్ళకి ఫ్రీగా మనం ఇట్లా ఇస్తున్నాం.
అవును.
సో మన ఫాలోవర్స్ ఐదర్ ఏమంటారు nellore వాళ్ళైనా కానీ, లోకల్ వాళ్ళైనా కానీ, బయట వాళ్ళైనా కానీ ఇద్దరు బెనిఫిట్ అంతే.
లోకల్ బయట వాళ్ళని ఎవరికైనా ఛాన్స్ కొట్టచ్చు. ఇంకోటి ఏంటంటే మా ఇంటి దగ్గర వాళ్ళు 2 సార్లు కొట్టారు, ఒక క్యాట్ ఒక డాగు.
ఇంకా వాళ్ళ లక్ అది.
లక్ నాకేమంటే ఇస్తే కదా, నేనే చూసి చెప్పా అక్కడ ఉందని.
అట్లా ఇవ్వరు కదా. నువ్వు కూడా రా హంట్కి, ఇవి నెక్స్ట్ సాటర్డే ఉంటుంది, నువ్వు కూడా రా హంట్కి, అంతే కదా.
అంతేనా అన్న? ముందే చెప్పాలా నీకోసం.
అట్లా చెప్పేటట్టుగైతే ఇంత క్రేజ్ రాదు కదా.
సర్లే, నాకు అన్న దగ్గర నచ్చేది ఏంటంటే వీడియో ముందైనా ఒకేలా ఉంటాడు, వీడియో తర్వాత అయినా ఒకే దగ్గర ఉంటాడు. నిజమే అన్న అదైతే. సరే ఇప్పుడు మనం మన స్టోర్కి అయితే మన స్టోర్ గురించి మాట్లాడుకోవాలంటే ఇక్కడ ఏందన్న ఇక్కడ?
సో మీకు ఇప్పుడు బయట దొరికే ఫుడ్, బయట పెట్టి ప్రెషర్ ఉండేటట్టుగా మంది ఉండదు. మంది కొంచెం స్పెషల్, వాళ్ళకి మనకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఏంటి అంటే బయట దొరికే ఫుడ్ కంటే నేను ఫస్ట్ నా డాగ్కి నేను ట్రై చేసి బయట కొత్త ఫుడ్స్ ఏమున్నాయి, ఢిల్లీ సైడ్ ఏమున్నాయి, కేరళ సైడ్ ఏమున్నాయి, ఇట్లా బయట ఏది బాగుంది ఏంటి అని చెప్పి ఎంక్వైరీ చేసి the best food ఏదైతే ఉందో దాన్ని మన nellore వాళ్ళకి, మన nellore పెట్ పేరెంట్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. సో దాంట్లోనే కొన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఎక్కడా చూడని బ్రాండ్స్, మన ఏపీ తెలంగాణలో ఎవరి దగ్గర లేని బ్రాండ్స్ కూడా నా దగ్గర కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఫుడ్. ఇందాక నేను నైస్గా వచ్చినప్పుడు ఒకటి అదో అది ఫస్ట్ ఉంది కదా, అది స్కాన్ చేసా.
అకానా ఆరిజిన్,
ఫస్ట్ టాప్లోనే అది ఉంది.
అవును, the best food మీరు గూగుల్లో రివ్యూలో చూసుకున్నారు అంటే బెస్ట్ టాప్ 3లో అకానా ఆరిజిన్ అనేది ఉంటుంది. సో దాన్ని మనం ఇక్కడ అసలు కొంతమంది పేరెంట్స్కి అసలు తెలీదు, ఇది పెట్టచ్చా పెట్టకూడదా ఏంటి అని చెప్పి, ఇంత ఫుడ్ ఇంత ఎక్స్పెన్సివ్ అవసరమా కొంటారా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండింది.
అవునవును.
తీసుకొచ్చి మేము అలవాటు చేసాము, ఇప్పుడు పేరెంట్ హ్యాపీ
ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా పెట్స్ అనేవి పేరెంట్స్ కానీ బయట నార్మల్ ఎక్కడైనా ఈ ఫుడ్ని తగ్గించేశారు. అంటే డాగ్కి పెట్టేవి వదిలేసి వేరేవి మనం తినేవి కానీ ఇంకా దానివల్ల ఇంకా బాగా అంటే
హోమ్ ఫుడ్ పెడుతున్నారు. అవునండి, అవును. లేదండి, ఇప్పుడు డాగ్కి కావాల్సింది కరెక్ట్గా మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, దానికి ఒమేగా కానీ ఇవన్నీ కరెక్ట్గా రావాలి అంటే డాగ్ ఫుడ్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి. ఇప్పుడు బయట కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే ఇంట్లో ఫుడ్ ఇచ్చేయడం, చాక్లెట్స్, స్వీట్స్, లేకపోతే ఇంట్లో నాన్ వెజ్ ఈ కర్రీస్ ఇవి పెట్టి ఇచ్చేస్తున్నారు.
అవునవును, అవి మిగిలిపోయినటువన్నీ ఇచ్చేయడం.
అలా ఇవ్వడం కరెక్ట్ కాదు ఇప్పుడు. ఎందుకు అంటే మనకు ఈ కర్రీస్ ఇవన్నీ పెట్టిన దానివల్ల సాల్ట్, నెక్స్ట్ వచ్చి కారం ఇవన్నీ తగిలితే డాగ్ ర్యాష్ అవడం కానీ, ఇట్లా స్కిన్ డిసీజెస్ రావడం కానీ, వీక్ అవడం కానీ, హెల్త్ కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ మనకు ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇట్లా జరుగుతుంది.
అవును.
దానికి నేను చాలా మందికి నా షాప్కి వచ్చే కస్టమర్స్కి నేను ఇదే ప్రిఫర్ చేస్తాను. కావాలి అంటే ఒక్క టైం లేదా పెట్టుకోవచ్చు మీరు రైస్.
అంటే ఆ ఎమర్జెన్సీ టైంలో అది కూడా
అది కూడా ఏంటి అంటే రైస్ అనేది బాయిల్ చేసి చికెన్ వైట్ రైస్లో మిక్స్ చేసి ఇచ్చేయడమే, అంతేగాని దాంట్లో మనకు టర్మరిక్ పౌడర్ కానీ ఈ చిల్లీ పౌడర్ కానీ మిక్స్ చేయకూడదు.
మనం వేసుకునే దానికి వేస్తే అది దెబ్బ కొట్టేస్తుంది.
దానికి మసాలా ఐటమ్స్ ఇవన్నీ ఇవ్వకూడదు. స్టమక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, స్టమక్ ఇష్యూస్ వస్తాయి, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు ఒక మనిషిని కరవడానికి కారణం కూడా ఆ ఫుడ్ వల్లే ఉంటుంది అన్న?
చెప్పలేం అది. ఒకటి పెట్ పేరెంట్ ఎక్కువ ప్యాంపరింగ్ ఉంటే దానికి భయం లేకుండా పోతే ఏమవుతుంది అంటే నన్ను ఎవరేం చేస్తారు అనేది ఈ నాటీనెస్ నుంచి కరుస్తున్నప్పుడు, చిన్నప్పుడు నాటీగా కరుస్తూ ఉంటాయి, అప్పుడు వీళ్ళు ఎంకరేజ్ చేసే దాన్ని బట్టి నెక్స్ట్ ఏమవుతుంది అంటే అదే అలవాటు అయిపోతుంది.
ఉంటుందా? అని ఎగులు. అవునవును. ఇంకా అదే మనుషుల మీద అటాక్ చేయడం,
వేరే వాళ్ళని టచ్ చేయనీయకుండా ఇంట్లో వాళ్ళ సొంత పేరెంట్నే కరవడం ఇట్లా స్టార్ట్ అవుతుంది.
కరవడం.
అట్లా
అది కూడా వాళ్ళు వాళ్ళు పెట్టే బిహేవియర్ని బట్టే ఉంటుంది అంటావు.
అంటే చిన్నప్పటి నుంచి మనం ఏదైతే ట్రైన్ చేస్తామో, ఎట్లయితే మనం బిహేవియర్ చూసుకుంటామో దాని ప్రకారమే మనకు స్టెప్ బై స్టెప్ అనేది అలవాటు అవుతుంది డాగ్ అనేది.
ఎగ్జాంపుల్ మనం ఇంట్లో వాళ్ళని ఎలా చూసుకుంటాం దాన్ని అలానే చూసుకుంటే
ఇప్పుడు మన ఇంట్లో చిల్డ్రన్ చిన్నప్పటి నుంచి భయం పెడితే భయంగా ఉంటారు, లేదా భయం లేదు అంటే ఇచ్చరివిడిగా తిరుగుతారు అలాగా అంతే.
భయంగానే పెరుగుతారు. సేమ్ ఆ టైప్లోనే. అలా ఇప్పుడు మన దగ్గర ఏ బ్రీడ్లు ఉన్నాయి అసలు? ఓన్లీ డాగ్స్ ఏనా లేదంటే?
కాదండి, మీకు ఇంట్లో పెంచుకునే ఓన్లీ ఒక ఫిషెస్ ఒకటి తప్ప, ఎక్వాటిక్ సంబంధించిన తప్ప, Remaining A to Z exotic కానీ లేకపోతే ఇక్కడ ఆల్ లీగల్ ఐటమ్స్ మీకు ఏది కావాలన్నా కానీ విత్ పేపర్ డాక్యుమెంటేషన్తో సహా మేము ఇస్తాము.
okay. నా మొన్న ఒకసారి పాములు అవన్నీ చూసా, అవి కూడా ఉన్నాయా?
ఉన్నాయి, అవి కూడా ఉన్నాయండి. అవి ప్రాపర్. ఇప్పుడు మనకి ఏంటి అంటే మన ఇండియాలో పుట్టి పెరిగినటివి ఈ ఆరిజిన్వి మనం పెంచేదానికి లేదు. మనము ఇది ఇప్పుడు ఇగువానా ఈ సౌత్ ఆఫ్రికా ఇటు నుంచి వచ్చింది, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ బ్రీడ్ చేసి దీని బేబీస్ ఇక్కడ సేల్ చేస్తున్నారు.
అవునవును, బయట. ఇక్కడ లీగల్ అప్పుడు.
సో ఇది ఇండియన్ కాదు, ఇండియాలో పుట్టిన బ్రీడ్ కాదు, సో ఇది లీగల్.
లీగల్ అవును.
సో అలాగే స్నేక్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ ఇక్కడ బ్రీడింగ్ స్టార్ట్ అయింది. ఎగ్జోటిక్ అని బ్రీడ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునవును.
వాళ్ళ దగ్గర నుంచి మనం విత్ మనకు మోడీ దగ్గర నుంచి ఒక స్కీమ్ అనేది వచ్చింది, ఆ స్కీమ్ ప్రకారం మనం చేస్తూ ఉన్నాం. పెట్స్ ఏదైనా కానీ పర్వేష్ అనేది మోడీ స్కీమ్ ప్రకారం మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక సర్టిఫికేట్ ఒకటి వస్తుంది.
ఓకే.
సో ఇది లీగల్ పెంచుకోవచ్చు అని ఆ లీగల్ సర్టిఫికేటే మేము ఇచ్చి కస్టమర్కి మేము సేల్ చేస్తాం.
పాయింట్ టు పాయింట్ మీరు మొత్తం చెప్పి పేపర్ డాక్యుమెంట్స్.
ప్రతి ఒక్కటి గైడ్ చేస్తామండి. నేను కానీ మా స్టాఫ్ కానీ ఎవ్రీవన్ మీకు 24/7 మీకు అవైలబిలిటీలో ఉంటారు.
ఇంకోటి ఏంటంటే అన్న, మనది రీసెంట్గా మనం విఆర్సీలో అదే డాగ్ షో అప్పుడు చేసాం కదా, దాంట్లో నువ్వు చూసే ఉంటావు నాకు తెలిసి ఆ వీడియోలు నెక్స్ట్ లెవెల్లో వెళ్ళాయి, నాకు తెలిసి దాదాపు మిలియన్లో ఎల్లున్నాయి.
గ్రౌండ్లో డాగ్ షో చేసాం. అవును, అవును, ఎన్నో మిలియన్ ల్యాక్స్లోకి వెళ్ళిపోయింది. అవును,
ఎల్లున్నాయి. దాంట్లో కొన్ని కామెంట్స్ ఏంటంటే మ్యాక్స్ దీని గురించి ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇక్కడ పెంచుకోకూడదు, ఇండియాలో పెంచుకోకూడదు లేదనే డౌట్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును, పెంచుకోవచ్చా లేదా వీళ్ళు కొంతమంది ఏంటి అంటే అండి, నాలెడ్జ్ లేని వాళ్ళు దాన్ని కొంతమంది కామెంట్స్లో కూడా ఈ పెంచుకోకూడదు ఇట్లా క్రిటిసైజ్ చేసి మాట్లాడడం ఇవన్నీ ఉంటుంది.
మెయిన్ అవును అవునవును
కొంతమంది అయితే డైనోసార్స్ తెప్పిస్తారా, ఈ డైలాగ్స్ అన్ని బాగా ఎక్కువ అవుతున్నాయి.
అవును,
ఆ డైలాగ్స్కి వాళ్ళు చేసేది ఓకే, అది లీగల్ అయితే అది డైనోసార్ కాదు, ఏదైనా నేను తెప్పించి ప్రాబ్లం లేదు, కానీ మీరు ఆ బడ్జెట్ పెట్టుకోవాలి అంతే.
ఏదైనా కోసం. అదే ఇప్పుడు డైనోస్ తెచ్చుకునే శక్తి మా దగ్గర ఉంది, పెంచుకునే శక్తి మీ దగ్గర ఉందా?
పెంచుకుని కదా ఆ అమౌంట్ పెట్టే శక్తి ఉంది.
అదే పెట్టి అదే అదే
ఆ డైనోసార్స్ అనేది ఇప్పుడు లేవు, కానీ అడిగే వాళ్ళ గురించి నేను చెప్తున్నా అంతే.
ఓకే, అదే క్రిటిసైజ్ చేసే వాళ్ళందరూ.
అంతే, క్రిటిసైజ్ చేసే వాళ్ళ గురించి అది
కాదన్నా, ఇప్పుడు దీనికి ఫుడ్ ఎలాగా?
లేదండి. ఇది ప్యూర్ వెజిటేరియన్ అండి. దీనికి carrot, beetroot, vegetables, curry leaves ఇవి పెట్టుకుంటే సరిపోతుంది.
దీనికి మళ్ళీ వీటిలా ఫుడ్లు ఏం అవసరం లే.
ఫుడ్ ఏమి ఉండదు వీటికి. ఓన్లీ మనకు హోమ్ మేడ్ మనకు ఈ వెజిటేబుల్స్ కానీ కర్రీ లీవ్స్ కానీ ఇవి సరిపోతుంది దీనికి.
సరే అన్న, ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒకటి అన్నావు కదా, ఇప్పుడు మనది ఈ బ్రాంచ్ అయితే ఈ బ్రాంచ్ అడ్రస్ చెప్పన్న మనకి.
ఇది కరెక్ట్గా మనకు VRC clock tower, VRC clock tower పక్కనే జస్ట్ ఫర్ యూకి ఒక 3 షాప్స్ పక్కనే మనది ఉంటుంది.
VSC clock tower,
3-4 building Chinni Pet Store.
Chinni pest.
లేదా మీరు గూగుల్లో చిన్ని పెట్ స్టోర్ అని కొట్టినా బ్రాంచ్ 1 అని కొడితే మీకు డైరెక్ట్ లొకేషన్ వస్తుంది.
ఇప్పుడు బ్రాంచ్ 2 అడ్రస్ ఎలా అన్నా మనకి?
బ్రాంచ్ 2 అనేది మాగుంట లేట్ ఎన్ఎల్ హాస్పిటల్ పక్కన చిన్ని పెట్ స్టోర్ బ్రాంచ్ 2. ఈ రెండు మీరు గూగుల్లో కొడితే డైరెక్ట్ వస్తుంది.
ఓకే, రెండు వచ్చేస్తుంది.
లేదా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అయితే మేమే లొకేషన్ మీకు షేర్ చేస్తాము, ప్రాబ్లం లేదు.
అదయ్యా మొత్తం చిన్ని పెట్ స్టోర్ దగ్గర మొత్తం క్లారిఫికేషన్గా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ నుంచి మీకు ఏదైనా బర్డ్స్ కానీ పెట్స్ కానీ మొత్తం ఇవన్నీ కావాలన్నా మర్చిపోయా, ఫుడ్ కూడా, ఫుడ్ మనంతా టాప్ మోస్ట్ ఫుడ్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మొత్తం చిన్న ఏమన్నా డౌట్స్ ఉంటే నవీన్ అని ఉంటారు, లేదంటే స్టాఫ్ అయితే ఇంకా బాగా ఒక ఫ్యామిలీ లాగా రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి, ఒకసారి చూడండి, చూసి పర్చేస్ చేయండి.